రైట్. ఇదే అంశంలో ఇదే భాగంలో కూటమి నుంచి ఈ కూటమి ఉమ్మడి ఏదైతే ఉందో ఈ కూటమి భాగంలోంచే జనసేన పార్టీ నుంచి Pithapuramలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు. ఇది ఎలా ఉందంటే రాష్ట్రంలో జరిగిన ఇప్పుడు ఒక తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, ప్రతి అన్ని పార్టీలు కలుపుకున్నా కానీ, అన్ని కాన్స్టిట్యున్సీలు కలుపుకున్నా కానీ ప్రతి ఒక్కరి చూపు కూడా పిఠాపురం వైపు కనిపిస్తుంది. అది గతంలో pawan kalyan గారికి రెండు సార్లు ఓటమిని చూపించిన ఏదైతే అక్కడ ఉన్నదో జనసేన పార్టీ అది ఈసారి రెండు స్థానాల్లో ఈసారి పిఠాపురం నుంచి ఏ విధంగా pawan kalyan గారికి
రెండు స్థానాల్లో రెండు స్థానాల్లో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరి చూపు కూడా ఎంతో ఉత్కంఠతో కూడుకున్నటువంటి ఆసక్తితోటి పిఠాపురం పిఠాపురం వైపు చూస్తూ ఉన్నారండి. ఈ పిఠాపురంలోనే ఎందుకుందంటే ఒక పార్టీ అధినాయకుడు, జనసేన పార్టీ అధినాయకుడు అయినటువంటి pawan kalyan గారు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా రెండు చోట్ల పోటీ చేశారండి.
అవును.
అత్యంత దారుణ పరిస్థితుల్లో, అవమానకరమైన పరిస్థితుల్లో ఒక పార్టీ అధినేతగా పోటీ చేసి రెండు స్థానాలను ఓడిపోయారండి.
అవును.
ఇది ఏ నాయకుడికైనా సరే అత్యంత అత్యంత బాధాకరమైన విషయం అండి. చాలా అవమానకరమైన రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. చాలామంది అనుకున్నారు ఇంత అవమానాన్ని ఫేస్ చేసిన తర్వాత ఇంకా ఆయన రాజకీయాలు వదిలిపెట్టి వెళ్ళిపోతారు, మరుగున పడిపోతారు అని చెప్పి అనుకున్నారండి. కానీ ఆయన ఆత్మవిశ్వాసం ముందు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా కొట్టుకుపోయి నుంచి చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి pawan kalyan గారు ఈసారి చాయిస్ తీసుకున్నారా లేదనేది ప్రజలందరికీ తెలుసు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారండి. సో ఎటువంటి చాయిస్ తీసుకోకుండా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న క్రమంలో ఇక్కడ పరిస్థితి ఏంటని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ పిఠాపురంలో పోటీ చేసే వంగా గీత గారికి సంబంధించినటువంటి మీటింగ్లో మీరు గెలుస్తున్నారు, గెలిచిన తర్వాత మన క్యాబినెట్లో మంత్రి పదవి మీకు ఇస్తున్నానని చెప్పి అనౌన్స్ చేశారు.
వంగ గీత గారు డిప్యూటీ సీఎం కూడా ఇస్తానని చెప్పాను అన్నారు.
డిప్యూటీ సీఎం కూడా అన్నారా?
ఎస్, డిప్యూటీ సీఎంగా మీకు తీసుకొస్తాను మీ కాన్స్టిట్యున్సీకి అని చెప్పడం జరిగింది.
అది నాకు దృష్టికి రాలేదు. డిప్యూటీ సీఎంగా ఇస్తా అని చెప్పి కామెంట్ చేశారు. అంటే వ్యక్తీకరించే వారికి అభిప్రాయాన్ని. అంటే రాజకీయంగా ఒక పండితుడు కాకుండా రాజకీయంగా జరుగుతున్నటువంటి విషయాలను కనుక మనం పేపర్లలోనూ టీవీల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి ఒక సెన్సేషనల్ ఇన్సిడెంట్స్ ఇన్సిడెంట్ అన్నీ కూడా, సంఘటనలన్నీ కూడా పిఠాపురంలో జరుగుతూ వచ్చినాయి అండి.
అవును.
సో అంటే ప్రజలందరూ కూడా ఒక డిప్యూటీ సీఎం వస్తున్నారు కదా మన కాన్స్టిట్యున్సీ నుంచి, అటువైపు మళ్ళీ అవకాశం ఉండొచ్చు. లేదా సినిమా హీరోరా, మన పవర్ స్టార్ రా, మన pawan kalyan రా అని చెప్పి కుర్రోళ్ళంతా ఆయన సపోర్ట్ చేయొచ్చు. లేదా మరి కొంతమంది తీసుకున్నట్టయితే అయ్యో పాపం పోయినసారి రెండు కాన్స్టిట్యున్సీల్లో ఓడిపోయారు అని జాలితో కూడా ఇతనికి వైపు సపోర్ట్ చేశారు. అంటే ఇద్దరికి వారి వారి కారణాల ద్వారా వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసే అవకాశాలు ఉండొచ్చు సమాజపరంగా తీసుకున్నట్లయితే. బట్ ఒక పండితుడిగా తీసుకున్నట్లయితే నేను Pithapuramలో గెలుపు ఎవరిదని చెప్పి మాట్లాడానంటే అంతకన్నా అంత అంతకన్నా అవమానకరమైనటువంటి ఇన్సిడెంట్ ఇంకోటి లేదని చెప్పి అంటాను.
అదేంటండి, ఎందుకలా?
ఒక అస్ట్రాలజర్గా ఇప్పుడు ఒక చిన్న విషయం అండి, ఒక పిహెచ్డి చేసిన స్కాలర్ దగ్గరికి పోయి రెండు రొళ్ళు ఎంత అని అడిగారు అనుకోండి, వాడు వాడి చేత్తో తల వంద సార్లు బాదుకుంటాడు, నాకేంద్రా ఈ కర్మ అని.
ఓకే.
అరే ఎల్కేజీ స్టూడెంట్ కదరా నువ్వు అడగాలి, నన్ను కాదు కదరా.
ఓకే.
సో అలాంటి ఒక స్కాలర్లీ నాలెడ్జ్ కలిగిన ఆచార్య రాఘవేంద్ర దగ్గరకు వచ్చి Pithapuramలో ఎవరు గెలుస్తారని అంటే ఇంతకన్నా ఇన్సల్టింగ్ ఇంకేమన్నా ఉందండి?
ఓకే. మీ మాటల్లో తెలిసిపోతుంది.
ఇలాంటిది ఏదన్నా ఇలాంటిది ఏదో అడగబోతున్నా అని చెప్పి నాకు తెలిస్తే స్టార్టింగ్లోనే మీ చేత మరో క్యాలిక్యులేషన్ చేశాను.
అవును. అవును. అవును.
భవిష్యత్తులో మీరు నాకేమైనా పోటీ వస్తారని భయం వేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ ఆ ట్రిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్యాలిక్యులేషన్ మెథడ్స్ ఏ ఆల్రెడీ మీకు చెప్పేశాను.
అవును.
సో శ్యామ్ గారు భవిష్యత్తులో మరొక ప్రొఫెషనల్ అస్ట్రాలజర్ శ్యామ్ గారుగా మారిపోతారేమని చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ అలాంటి ఆసక్తి ఉన్నట్టయితే ఆల్వేస్ welcome, మిమ్మల్ని గైడ్ చేయడానికి మరోసారి ముందుకు తీసుకెళ్ళడానికి.
తప్పకుండా సార్.
నేను చెప్పనండి, మీరేసిన క్యాలిక్యులేషన్లో వరస్ట్ అంటే వరస్ట్ సినారియాలో ఎక్కువ వద్దండి, వరస్ట్ సినారియాలో ఎంత మెజారిటీ వచ్చింది మీ క్యాలిక్యులేషన్లో?
ఓకే. హ్మ్. ముప్పై వేల దాకా వచ్చిందండి.
సరిపోయింది కదా. ఈ క్యాలిక్యులేషన్ ఎవరు చేశారు? ఆచార్య రాఘవేంద్ర చేయలేదు. ఆచార్య రాఘవేంద్ర గారి గైడెన్స్లో యాంకర్గా ఉన్నటువంటి శ్యామ్ గారు చేశారు.
అవును.
అస్ట్రాలజికల్ క్యాలిక్యులేషను స్టూడియోకి వచ్చిన తర్వాత శ్యామ్ గారు చేసి, ఎస్ మీ ఈ రకమైన క్యాలిక్యులేషన్ మెథడ్ ప్రకారం శ్యామ్ pawan kalyan గారు ఎంత మెజారిటీ గెలవబోతున్నారు మీరే డిసైడ్ చేశారు.
అవును.
మీరే డిసైడ్ చేయగలిగినప్పుడు ఇంత స్కాలర్జీ నాలెడ్జ్ ఉండి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి నాకేంటండి ఇది?
<laughs> అడగకూడదు.
ఈ క్వశ్చన్ నన్ను అడగచ్చు అసలు మీరు? pawan kalyan గారి గురించి గెలుస్తారు లేదని నన్ను అడగకూడదు అసలు. అలా అడిగారని నన్ను ఇన్సల్ట్ చేయటమే. మీరు మెజారిటీ గురించి చెప్పచ్చు, చెప్పే స్థాయి క్యాల్కులేషన్స్ అనేవి మీకు వచ్చేసినాయి. ఇప్పుడు ఇప్పుడు సిద్ధాంతం కూడా నేను కూడా అదే చెప్తే ఇంక ఉపయోగం, అంతకు మించి ఇంకేదైనా చెప్పాలి కదా అది.
అవును. సార్, ఇప్పటి వరకు మీరు చెప్పినవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఎలా ఉందంటే, తెలుగుదేశానికి వచ్చేటప్పుడు, కూటమికి వచ్చేటప్పటికి నూట ఇరవై నాలుగు స్థానాల్లో సీట్లు వచ్చే విధంగా ఉన్నాయని చెప్పని అన్నారు. అదేవిధంగా ఇండివిజువల్గా చూసుకుంటే తెలుగుదేశానికి నూట ఐదు వస్తాయన్నారు. అదేవిధంగా జనసేనకి పదహారు, బీజేపీకి వచ్చేటప్పుడు మూడు సీట్లు, మూడు స్థానాల్లో సీట్లు వస్తాయని చెప్పని అన్నారు.
అవునండి,
రైట్. అంటే ఇప్పుడు వరకు మీరు ఈ ఇవి ఏవైతే ఇండివిజువల్గా చెప్పారో ఇవి కాకుండా, ఏవైతే ఇవి నూట ఇరవై నాలుగు కాకుండా పార్లమెంటుకి సంబంధించి ఎన్ని స్థానాల్లో సీట్లు వస్తాయని చెప్పని అనుకోవచ్చు?
ఖచ్చితంగా అండి. ఇప్పటివరకు మనము ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన పార్లమెంటు అండ్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో టీడీపీ కూటమి నూట ఇరవై నాలుగు సీట్లు గెలుస్తుందని చెప్పి అనుకున్నాం. దాంట్లో నూట ఐదు టీడీపీ, జనసేన పదహారు, బీజేపీ మూడు అని చెప్పి అనుకున్నాం, మిగతాయి వైసీపీ అనుకున్నాం మనం.
ఇప్పుడు మనము ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఏ పార్టీకి ఎన్ని రాబోతున్నాయి అనే దాని గురించి డిస్కస్ చేద్దామండి.
ఓకే.
మీరు గమనించినట్లయితే నేను చెప్పబోయే విషయం బాగా గమనించండి. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ పార్టీ ఎన్ని సీట్లు సాధించవచ్చు వారి వారి బలాన్ని బట్టి. అయితే భవిష్యత్తులో భవిష్యత్ తరాల విషయంలో ఒక రికార్డు క్రియేట్ చేయబోతుంది జనసేన పార్టీ.
ఓకే.
ఎందుకనంటే జనసేన పార్టీ పోటీ చేస్తుంది రెండు స్థానాల్లో, కాకినాడ, మచిలీపట్నం.
అవును. మచిలీపట్నం
కాకినాడలో వచ్చేసి ఉదయ్ శ్రీనివాస్ గారు, మచిలీపట్నంలో బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు.
అవును.
ఈ రెండు స్థానాల్లో కూడా జనసేన పార్టీ గెలవబోతుంది.
ఓకే.
ఇది నిజంగా పెద్ద రికార్డు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. రికార్డు అని ఎందుకన్నానంటే గతంలో అంత అవమానకరమైనటువంటి ఫలితాలు పొందినటువంటి ఒక జనసేన పార్టీ ఈసారి ఒక అభ్యర్థి మంత్రి మీద గెలుస్తున్నాడు, మరో అభ్యర్థి వచ్చేసి డిప్యూటీ సీఎం మీద గెలుస్తున్నాడు జనసేన పార్టీ నుండి. ఇక్కడ చూస్తే పోటీ చేసిన రెండు ఎంపీ సీట్లలో కూడా వారు విజయాన్ని కైవసం చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రీనివాస్ గారు కానివ్వండి, బాలశౌరి గారు కానివ్వండి.
బాలసూర్య గారు.
ఇక భారతీయ జనతా పార్టీ కనుక తీసుకున్నట్లయితే ఆరు సీట్లలో పోటీ చేస్తుంది, నాలుగు సీట్లు గెలుస్తుందండి. ఈ గెలిచే నాలుగు సీట్లు కనుక తీసుకున్నట్లయితే రాజంపేట నుంచి గతంలో సీఎంగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తున్నారు. అలాగే నర్సాపురం నుంచి శ్రీనివాస్ వర్మ గారు గెలుస్తున్నారు. రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గారు గెలుస్తున్నారు. అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గారు గెలుస్తున్నారండి. ఈ నాలుగు మీరు గమనించవచ్చు. అలాగే టీడీపీ పార్టీ కనుక తీసుకున్నట్లయితే అత్యధికంగా పదమూడు సీట్లలో విజయాన్ని కైవసం చేసుకోబోతుందండి. అవి వరుసగా తీసుకున్నట్లయితే కర్నూలు నుంచి నాగరాజు గెలుస్తున్నారు టీడీపీ నుంచి. అనంతపురం నుంచి టీడీపీ అభ్యర్థి అయినటువంటి లక్ష్మీ నారాయణ గారు గెలుస్తున్నారు. హిందూపురం నుంచి బీకే పార్థసారథి గారు గెలుస్తున్నారు. చిత్తూరు నుంచి టీడీపీ అభ్యర్థి ప్రసాద ప్రసాదరావు గారు గెలుస్తున్నారు. నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీ నుంచి గెలుస్తున్నారు. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు టీడీపీ నుంచి గెలుస్తున్నారు. బాపట్ల నుంచి కృష్ణప్రసాద్ గారు టీడీపీ నుంచి గెలుస్తున్నారు. నరసరావుపేట నుంచి లావు కృష్ణదేవరాయలు గారు గెలుస్తున్నారు టీడీపీ నుంచి. గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారు టీడీపీ నుంచి గెలుస్తున్నారు. విజయవాడ నుంచి కేశినేని చిన్ని గారు గెలుస్తున్నారు. అమలాపురం నుంచి గంటి హరీష్ గారు గెలుస్తున్నారు. వైజాగ్ నుంచి బాలకృష్ణ గారి అల్లుడు శ్రీ భరత్ గారు గెలుస్తున్నారు టీడీపీ నుంచి. అలాగే శ్రీకాకుళం నుంచి ఎర్రన్నాయుడు గారి కుమారుడు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు గెలుస్తున్నారు. వెరసి మొత్తం పదమూడు స్థానాల్లో టీడీపీ గెలవబోతుందని చెప్పుకోవచ్చండి. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ కనుక తీసుకున్నట్లయితే కేవలం ఆరు సీట్లకే పరిమితం కాబోతుందండి. గతంలో మీరు అన్ని అద్భుతమైన సీట్లు సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభంజనం అనేది ఈసారి బాగా తగ్గబోతుంది. ఆ రకంగా తీసుకున్నట్లయితే నంద్యాల నుంచి బ్రహ్మానందరెడ్డి గారు వైసీపీ నుంచి గెలుస్తున్నారు. కాకినాడ సారీ కడప నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
ఓకే.
తిరుపతి నుంచి గురుమూర్తి గారు గతంలో కూడా వీరే గెలిచారు, వారు గెలుస్తున్నారు. మరలా ఏలూరు నుంచి కారుమూరి సునీల్ గారు గెలుస్తున్నారు. విజయనగరం నుంచి చంద్రశేఖర్ గారు బెల్లన వారు గెలుస్తున్నారు. అరకు నుంచి తనుజ నాయుడు గారు గెలుస్తున్నారు. ఈ ఆరుగురు వచ్చేసి వైసీపీ నుంచి గెలుస్తున్నారండి. సో అవుట్ ఆఫ్ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో రెండు జనసేన, నాలుగు భారతీయ జనతా పార్టీ, పదమూడు తెలుగుదేశం పార్టీ, ఆరు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందండి.
మొత్తం పంతొమ్మిది స్థానాల్లో
పంతొమ్మిది మొత్తం కూటమి వచ్చి పంతొమ్మిది స్థానాల్లో గెలుస్తుందండి.
పంతొమ్మిది స్థానాల్లో పార్లమెంటు సీట్లు కైవసం చేసుకుంటున్నారు.
అవునండి, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూటమి పంతొమ్మిది స్థానాల్లో గెలుస్తుందండి
రైట్ సార్. అంటే <clears throat> ఇప్పుడు ఏవైతే ఇప్పుడు అసెంబ్లీకి సంబంధించి సీట్ల స్థానాలు ఏదైతే ఉన్నాయో, పార్లమెంటు స్థానాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మనం బేస్ చేసుకుని ఇప్పుడు అసెంబ్లీ బేస్ చేసుకుని మనం ముఖ్యమంత్రికి సంబంధించింది మనం చూసుకుంటాం. అదేవిధంగా పార్లమెంటు స్థానాల్లో బేస్ చేసుకుని మనం ఏంటంటే కేంద్రంలో మనకి అధికారం ఎలా, మన పవర్ ఎలా ఉండబోతుంది ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి కేంద్రానికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది చూసుకునే భాగంలో అయితే ఏ విధంగా ఉండబోతుంది?
ఎన్డీఏ కూటమికి. అంటే మీరు గమనించినట్లయితే అండి, ఆంధ్ర రాష్ట్రంలో కూటమికి మొత్తం పంతొమ్మిది సీట్లు రాబోతున్నాయండి. అలాగే రా దేశంలో ఉన్నటువంటి మిగతా అన్ని రాష్ట్రాలు గమనించినట్లయితే అత్యధికంగా ఎన్డీఏ కూటమికి మూడు వందల డెబ్బై ఐదు సీట్లు వస్తున్నట్టుగా నా జ్యోతిష పరిశోధనలు తెలియదండి.
ఓకే.
సో రాఘవేంద్ర సిద్ధాంతం ఏం చెప్తున్నాడంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఎన్డీఏ కూటమికి కనీసం మూడు వందల డెబ్బై ఐదు రాబోతున్నాయని చెప్పి గంటపదంగా చెప్పచ్చండి.
ఓకే.
సో ఇక్కడ సెంటర్లో బీజేపీ గవర్నమెంట్ వస్తుందా లేదా, లేకపోతే మోడీ పీఎం అవుతా లేదా అనేది అసలు మ్యాటరే కాదండి అక్కడ.
ఓకే.
ఇక మీరు గమనించినట్లయితే మనము ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఇప్పటి వరకు మనం ఓవరాల్గా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో మాట్లాడుకున్నాము, ఏ పార్టీకి ఎన్ని అసెంబ్లీ ఎన్ని పార్లమెంట్ సీట్లు వస్తాయో మాట్లాడుకున్నాము, అలాగే ప్రముఖులుగా చెప్పుకోబడుతున్నటువంటి కొంతమంది మంత్రులు ఎవరు గెలుస్తున్నారు ఎవరు ఓడిపోతున్నారు అనేది ప్రతి కాన్స్టిట్యున్సీ గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేశాము. ఇప్పుడు మనము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తున్నాయి అనేది చెప్పుకునే క్రమంలో భాగంగా అసలు ఏ పార్టీకి రాష్ట్రంలో ఏ జిల్లాలో అత్యధికమైన సీట్లు రాబోతున్నాయి?
ఓకే, రైట్ సార్. ఇది చాలా కీలకమైన అంశం కూడా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాల్లో పదమూడు జిల్లాల్లో కూడా ఏ జిల్లా నుంచి ఏ కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు తెలుగుదేశానికి ఎక్కువ సీట్లు వస్తున్నాయా, లేదా వైఎస్ఆర్సీపీకి ఎక్కువ సీట్లు వస్తున్నాయా, లేకపోతే ఉమ్మడిలో ఉన్న జనసేనకు ఏ ఎటువైపు ఎవరికి వస్తున్నాయి అనేది విషయం అయితే ఖచ్చితంగా చాలామంది కూడా క్యూరియాసిటీగా చూస్తున్న అంశం అనమాట. దానిపైన మీ ఉద్దేశం ఏంటి?
ఖచ్చితంగా నా జ్యోతిష పరిశీలనలో తెలియంది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి చాలా అత్యధికమైన సీట్లు రాబోతున్నాయండి.
ఓకే, కర్నూలు.
కర్నూలు అండి. కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా కనుక తీసుకున్నట్లయితే అక్కడ మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలని ఉన్నాయండి. ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో అత్యధికంగా పది స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయాన్ని చేజిక్కించుకోబోతుంది. కేవలం నాలుగు సీట్లలో టీడీపీ అనేది గెలుస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ కర్నూలు జిల్లాలో అవుట్ ఆఫ్ ఫోర్టీన్ పది సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అత్యల్పంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఒక్క జిల్లాలో కేవలం ఒక్క సీటు మాత్రం సాధిస్తుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే వైజాగ్లో మొత్తం పదిహేను కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయండి. ఈ పదిహేడు నియోజకవర్గాలకు గాను కేవలం ఒక్క సీట్ అనేది జన వైఎస్ఆర్సీపీ పార్టీకి అనేది రాబోతుందండి.
ఓకే, ఆ కాన్స్టిట్యున్సీ ఏదో
చెప్తానండి మీకు. సో ఇక్కడ కనుక తీసుకున్నట్లయితే సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో కర్నూలు జిల్లాలో అత్యధికంగా పది సీట్లు సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అత్యల్పంగా, చాలా కనిష్టంగా ఒక్క సీటు సాధిస్తుందంటే వైజాగ్లో.
ఓకే.
మీరు కనుక గమనించినట్లయితే ఈ వైజాగ్లో ఏ కాన్స్టిట్యున్సీ అని కనుక తీసుకున్నట్లయితే అరకు వ్యాలీ అండి. అక్కడ మత్స్యలింగం గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి గెలుస్తున్నారండి. అంటే ఉమ్మడి వైజాగ్ జిల్లాలో వైఎస్ఆర్సీపీ సాధించేటువంటి ఒకే ఒక్క సీటు మత్స్యలింగం ద్వారా మత్స్యలింగం గారి ద్వారా రాబోతుందని చెప్పుకోవచ్చండి.
ఓకే.
ఇక టీడీపీ కాన్స్టిట్యున్సీ టీడీపీ పార్టీ కనుక తీసుకున్నట్లయితే లేదా టీడీపీ లేదా కూటమి అత్యధికంగా గుంటూరు జిల్లాలో ఎక్కువ సీట్లు రాబోతున్నాయండి.
కూటమి
మీరు గమనించినట్లయితే ఇక్కడ గుంటూరు జిల్లాలో అత్యధికంగా పదిహేడు స్థానాలు ఉన్నాయండి, అసెంబ్లీ స్థానాలు. దీంట్లో టీడీపీ పద్నాలుగు స్థానాలు గెలవబోతుందండి.
ఓకే.
అలాగే ఈ జనసేన పార్టీ ఒక సీట్లో గెలుస్తుందండి. తర్వాత మిగిలిన రెండు సీట్లు వైసీపీ కైవసం చేసుకుంటుంది. అంటే కూటమి పార్టీ పదమూడు ఉమ్మడి జిల్లాల్లో గాను గుంటూరు జిల్లాలో అత్యధికంగా పది అంటే అవుట్ ఆఫ్ సెవెంటీన్ పదిహేను సీట్లలో విజయాన్ని సాధిస్తుంది.
ఓకే.
అలాగే అత్యల్పంగా తీసుకున్నట్లయితే కడపలో పోయినసారి మనకి ఎటువంటి సీట్లు రాలేదండి.
ఓకే.
ఈసారి కనుక తీసుకున్నట్లయితే అక్కడ మూడు సీట్లు వస్తున్నాయండి. అంటే కంపారిజన్ తీసుకున్నట్లయితే అత్యంత తక్కువగా ఉన్న సీట్లు, అత్యంత తక్కువగా సాధించే సీట్లు కనుక తీసుకున్నట్లయితే వైసీపీ తక్కువగా ఒక సీటు సాధిస్తుంటే టీడీపీకి ఒక జిల్లా నుంచి అత్యంత తక్కువగా మూడు సీట్లు వస్తున్నాయి, అది కడప జిల్లా నుంచి అండి. ఇక ఇండివిజువల్గా ఏ కాన్స్టిట్యున్సీలు ఎలా ఉందని రిజల్ట్ కనుక తీసుకున్నట్లయితే, ఏ జిల్లాలో ఎలా ఉందని తీసుకున్నట్లయితే ముఖ్యంగా మనము శ్రీకాకుళం జిల్లా, ఈ శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయండి. ఇక్కడ ఏడు టీడీపీ, వైసీపీ మూడు రాబోతున్నాయి. విజయనగరంలో మొత్తం తొమ్మిది ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ ఆరు, టీడీపీ మూడు. వైజాగ్లో మొత్తం పదిహేను ఉంటే టీడీపీ పార్టీ మూడు, జనసేన నాలుగు, బీజేపీ ఒకటి సీట్లు సాధిస్తుండగా కేవలం ఒక్క సీటుతోటి వైఎస్ఆర్సీపీ పార్టీ పరిమితం కాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈస్ట్ గోదావరిలో మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఉండగా టీడీపీ పది, జనసేన ఐదు, వైసీపీ మూడు, బీజేపీ ఒకటి సాధిస్తున్నాయండి. వెస్ట్ గోదావరిలో మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. ఇంట్లో టీడీపీ ఎనిమిది, జనసేన ఐదు సాధిస్తుండగా వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం రెండింటిలో కంప్రమైజ్ అవుతుంది. అలాగనే కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో భాగంగా టీడీపీ పార్టీ పదకొండు, జనసేన ఒకటి, బీజేపీ ఒకటి సాధిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీకి రెండు లేదా మూడు వచ్చే అవకాశం ఉంది. అలాగే గుంటూరు కనుక తీసుకుంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి, మొత్తం పదిహేడు నియోజకవర్గాలు ఉండగా టీడీపీ పద్నాలుగు, వైసీపీ రెండు, జనసేన ఒకటి రాబోతున్నాయి.
ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు ఉన్నాయి, టీడీపీ పది, వైసీపీ రెండు. నెల్లూరు జిల్లాలో పదికి గాను టీడీపీ ఆరు, వైసీపీ నాలుగు స్థానాలు విజయాన్ని పొందబోతున్నాయి. కడప మొత్తం పది నియోజకవర్గాలు ఉండగా వైఎస్ఆర్సీపీ ఏడు, టీడీపీ మూడు. కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు, వైసీపీ పది సాధిస్తుంది, టీడీపీకి నాలుగు సీట్లు రాబోతున్నాయి. అనంతపురం జిల్లాలో మొత్తం పద్నాలుగు ఉన్నాయి, టీడీపీకి పదకొండు, వైఎస్ఆర్సీపీ రెండు గెలిచే అవకాశం ఉంది. ఒకటి అక్కడ కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందండి. మడకశిర కాన్స్టిట్యున్సీలో కొంచెం ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట.
అనంతపురం.
అనంతపురం మడకశిర కాన్స్టిట్యున్సీ. చిత్తూరులో మొత్తం పద్నాలుగు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఇక్కడ టీడీపీ తొమ్మిది గెలవబోతుంది, వైసీపీకి ఐదు రాబోతున్నాయి. వెరసి రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూటమికి నూట ఇరవై నాలుగు రాబోతున్నాయి. అందులో భాగంగా జనసేనకి పదహారు, బీజేపీకి మూడు, టీడీపీకి ఇండివిజువల్గా నూట ఐదు సీట్లు సాధించడం ద్వారా గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందని మరోసారి ఘంటాపథంగా చెప్పగలను.
Right, thank you sir. మీరు చెప్పిన విధంగా చూసుకుంటుంటే ఇప్పుడు రాబోతున్న జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ కోసం ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఊరట్లాగా కనిపిస్తుంది మీరు చెప్పిందంతా కూడా. మీరు చెప్పింది వింటుంటే అది అటు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, లేదంటే అటు తెలుగుదేశానికి కానివ్వండి, ఇటు పార్టీలకి అయితే సంబంధం లేదు. కానీ మీరు చెప్పిన ప్రెడిక్ట్, మీరు ఏ విధంగా అయితే ప్రెడిక్ట్ చేశారు yes
జ్యోతిషపరంగా నా జ్యోతిష విశ్లేషణ ద్వారా నాకు తెలిసిన ఫలితాలు, నాకు వచ్చిన ఫలితాలు ఏవైతున్నాయో నేను ప్రజలతో పంచుకునే ప్రయత్నం చేశాను.
yes
అయితే నేను ప్రజలందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తున్నాను.
yes
ఈ మధ్య తరచుగా ప్రచార మాధ్యమాలలో కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియాలో కానీ తరచుగా వింటున్న మాట, ఎక్కువ మంది బెట్టింగ్ వైపు ఆసక్తి చూపిస్తూ ఉన్నారని చెప్పి నేను తెలిసింది. దయచేసి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి బెట్టింగ్ వైపు వెళ్ళొద్దు. మేము చెప్పేటువంటి జ్యోతిష ఫలితాలు ఏవైతున్నాయో ఒక అవగాహన కోసం మాత్రమే మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఒక క్రెడిబిలిటీ పరంగా తీసుకున్నట్లయితే అస్ట్రాలజర్ రాఘవేంద్ర ఎన్ని ఫలితాలు ఇప్పటివరకు ఇచ్చారు, దాంట్లో ఎన్ని రైట్ అయినాయి, ఎన్ని రాంగ్ అయినాయి అనేది మీ అందరికీ సుపరిచితమే. ఈసారి కూడా నేను చెప్పే ప్రతి ఫలితాన్ని కూడా మీరు ముందుగా నోట్ చేసుకోండి. ఫలితాన్ని అనంతరం క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత మీ సూచనల్ని, మీ సలహాలని మీ కామెంట్స్ రూపంలో తెలిసే తెలియజేసే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.
ఓకే, thank you sir. మరి చూశారు కదా, మరి రేపొద్దున రాబోతున్న జూన్ నాలుగో తారీఖున అయితే రిజల్ట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, దానికి సంబంధించి ఆస్ట్రాలజర్ రాఘవేంద్ర గారు చెప్పిన ప్రెడిక్ట్, ఆయన ప్రెడిక్ట్ చేసిన విధానం ఏ విధంగా ఉందో చూశారు కాబట్టి రైట్ మనం కూడా చూడాలి ఏ విధంగా ఉండబోతుందని చెప్పని మరొక ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి suvarna media.